Attamma Tv కి స్వాగతం. ఈరోజు నేర్చుకోబోయే రెసిపీ బ్రేక్ఫాస్ట్ ఐటమ్ అయిన Paneer Onion Dosa. పన్నీర్తో చేసే ఉల్లి dosa అన్నమాట. ఈ దోశకు కావలసిన పదార్థాలు చూద్దాం. ఒక కప్పు తరిగి పెట్టుకున్న పన్నీరు, ఒకరోజు ముందుగా తయారు చేసి పెట్టుకున్న దోశల పిండి, నాలుగు ఉల్లిపాయలు. ఉల్లిపాయలు ఇష్టం లేని వాళ్ళు ఉల్లిపాయలు లేకుండా కూడా చేసుకోవచ్చు. నాలుగైదు పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క. ఇవన్నీ మెత్తగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఈ dosa తయారీ విధానం నేర్చుకుందామా? ముందుగా థిక్ బాటమ్ ఉన్న నాన్ స్టిక్ పాన్ తీసుకొని వేడి చేయండి. దీనికి ఒక కప్పు ఆయిల్ కూడా అవసరం అవుతుందన్నమాట. పాన్ వేడెక్కిన తర్వాత ఒక గుంట గరిటెతో దోశల పిండి వేసుకొని దోశలాగా స్ప్రెడ్ చేయండి. స్ప్రెడ్ అయిన dosa మీద తరిగి పెట్టుకున్న పన్నీర్ తురుము మొత్తం వేయండి. ఆ తర్వాత తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అల్లం ముక్కలు వేసి ఒకసారి స్పూన్తో ఒత్తితే dosa లోపలికి ఇంకుతాయన్నమాట. దానిపైన కొంచెం నూనె చల్లండి. హైలో పెట్టి ఉడికించుకోండి. రెండు వైపులా దోశను కాల్చుకుంటే ఎంతో రుచికరమైన dosa రెడీ అవుతుంది. దీన్ని పన్నీర్తో గార్నిష్ చేసుకోండి. దీన్ని కోకోనట్ చట్నీ, వేరే చట్నీలతో కూడా సర్వ్ చేసుకోవచ్చు. ట్రయాంగిల్ షేప్లో కట్ చేసి సర్వ్ చేసుకుంటే చూడ్డానికి, తినడానికి ఎంతో బాగుంటుందన్నమాట. Attamma Tv ని సబ్స్క్రైబ్ కాగలరు. మరిన్ని రెసిపీస్ కావాలంటే నా వెబ్సైట్ అయిన అత్తమ్మ హట్ బ్లాగ్ స్పాట్ని చూడగలరు. ధన్యవాదములు.